మంత్రి రామ్మోహన్ రావు గారు, అలాగే మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు గారు, జనసేన నాయకులు, జన సైనికులు, సుపరిపాలన ప్రారంభమై సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు దయచేసి మంత్రి గారు వచ్చినప్పుడు అతిథులు ముగ్గులేసిన వాళ్ళు మాత్రమే లోపల ఉండండి, అందరూ ఒక్కసారిగా రావద్దు ప్లీజ్. మంత్రి గారు వచ్చినప్పుడు.
చిన్ని గారు, అలాగే విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు.
అందరూ కూడా హాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఓన్లీ ముగ్గులు వేసిన వారు మాత్రమే ఇక్కడ ఉంటారు. మనకు వచ్చినటువంటి అతిథులు హాల్లోకి వస్తారు. దయచేసి ఆ ముగ్గు వేసినటువంటి మహిళలు
చక్కని ముగ్గులు వేశారండి. సుపరిపాలనకు ధీటుగా సుపరిపాలన కొట్టొచ్చినట్టు కనిపించేటట్టు ముగ్గులు వేశారు. ముగ్గులను జనసేన నాయకులు, పౌర సరఫరాల శాఖ మాత్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పూర్వ శాసన సభాపతి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు,
దయచేసి ముగ్గులు తొక్కబాకండి బాబు, ఎందుకంటే వాళ్ళు గంటల తరబడి కష్టపడి వేశారు.
అలాగే
ముగ్గులు తొక్కకండి.
మన పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని చిన్ని గారు, అలాగే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, పెద్దలందరూ కూడా ముగ్గుల్ని తిలకిస్తున్నారు. దయచేసి కార్యకర్తలు హాల్లోకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. జనసేన కార్యకర్తలు, అభిమానులు, కూటమి అభిమానులు యావన్ మంది వచ్చి లోపల ఏర్పాటు చేసినటువంటి కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
హలో బాబు, కొంచెం సైడ్. ఎవరు కూడా ముగ్గులు తొక్కద్దు. దయచేసి ఎవరు ముగ్గులు తొక్కద్దు. ముగ్గేసింది ఎవరమ్మా? నువ్వు ఇటు రామ్మా, నువ్వు ఇటు రామ్మా. బాబు తొక్కమాకండి దయచేసి. మీడియా మిత్రులు అలాగే మన యొక్క కార్యకర్తలు ఒక ముగ్గు కూడా తొక్కద్దు, ఒక ముగ్గు కూడా తొక్కద్దు దయచేసి.
రాష్ట్రానికి దక్కిన మహర్దశకు ప్రతీకగా రంగవల్లులతో మన ముంగిళ్లను అలంకరించి సాయంత్రం దీపాలను వెలిగించి
దయచేసి ఇక్కడ అందరూ తప్పుకోండి. కొంచెం ముగ్గేసిన ఆయన.
సంక్రాంతి దీపావళి కలబోసిన వేడుకలు చేసుకుందాం.
వాసు గారి ఆధ్వర్యంలో ఈరోజు రంగవల్లులు ముగ్గులు పోటీ మరియు సనాతన సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు, కోలాటం ఏర్పాటు చేశారు.
బాబు వెనకాల ముగ్గులు తొక్కుతున్నారు.
వచ్చిన ప్రతి ఒక్కరూ సాయంత్రం మన ఇంటి ముందు ముంగిళ్లలో అలాగే ఇంటి మేడల పైన దీపాలు వెలిగించి వెలుగుని విరజిమ్ముదాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పౌర సరఫరాల శాఖ మాత్యులు, గౌరవనీయులు జనసేన పార్టీ నాయకులు శ్రీ మంత్రివర్యులు శ్రీ మనోహర్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే విజయవాడ పార్లమెంటు సభ్యులు యువ నాయకులు కేశినేని చిన్ని గారికి, యువ నాయకులు విజయవాడ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు అజాత శత్రువు గౌరవనీయులు గద్దె రామ్మోహన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరూ కొంచెం దూరంగా ఉండండి. కొంచెం మీడియా ప్రతినిధులు ముగ్గులు తొక్కకుండా ఉండండి.
రాష్ట్రానికి దక్కిన మహర్దశకు ప్రతీకగా రంగవల్లులతో మన ముంగిళ్లను అలంకరించుకుందాం. అలంకరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రంగవల్లులతో ముంగులను అలంకరించారు. అలాగే మనం ఈ ఇస్కాన్ ఆవరణలో ఇక్కడ అలంకరించాం. సాయంత్రం దీపాలు వెలిగిస్తాం. సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా, కూటమి పాలన మొదలై సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయవాడ జనసేన పార్టీ నాయకులు, అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గం శాసన గౌరవనీయులు సౌమ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, ఎందరో కార్యకర్తలు అభిమానులు తరలి వచ్చారు. దయచేసి రంగవల్లులు చూసి, నాన్న కొంచెం సౌండ్ పెంచు, రంగవల్లులు చూసి లోపలికి వచ్చి కళాకారుల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు అజాత శత్రువు పూర్వ ఆంధ్రప్రదేశ్.